హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soni. Welcome back to Ammatho Vanta. ఈరోజు రెసిపీ వచ్చేసి సూపర్ టేస్టీ అయిన అరటికాయ బజ్జీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ప్రాసెస్ని అయితే స్టార్ట్ చేద్దాం. నేను ఇక్కడ ఒక మూడు పచ్చి అరటికాయలను అయితే తీసుకున్నాను. దీనిపైన ఉన్న తొక్కనైతే పీల్ చేసుకోవాలి. మరి పూర్తిగా తీయాల్సిన అవసరం లేదు, కాస్త చెక్కుని అలాగే వదిలేయండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు దీన్ని ఎడ్జెస్ని కట్ చేసుకొని అరటికాయని ఇలాగా నిలువుగా కట్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా కాస్త పల్చగానే కట్ చేసుకోవాలండి. సో నాకు ఈ లెంత్ వరకు అయితే నేను కట్ చేసుకున్నాను. మీ ఇష్టం, మీరు లెంత్ని కాస్త తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా కారం, ఒక టీ స్పూన్ దాకా పసుపు, అలాగే ఒక టీ స్పూన్ దాకా ఉప్పు, ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఫస్ట్ అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. మరీ పూర్తిగా లిక్విడ్ లాగా కాకుండా కాస్త గట్టిగానే కలుపుకోండి. ఇప్పుడు ఈ కలుపుకున్న మసాలాని అరటికాయ పీసెస్కి బాగా అప్లై చేసుకోవాలి. ఇలాగ అప్లై చేయటం వల్ల మీకు బజ్జీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇలాగ మొత్తం అప్లై చేసిన తర్వాత ఒక బాండీలోకి మీకు సరిపడా శనగపిండిని అయితే తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా బియ్యం పిండిని కూడా తీసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక స్పూన్ దాకా కారం, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వంట సోడాని వేసి విస్కర్తో ఫస్ట్ అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ బ్యాటర్ని అయితే బాగా కలుపుకోవాలి. పిండిని కలిపేటప్పుడు కూడా ఒకటే సైడ్లోనే కలుపుకోవాలి, అప్పుడే బజ్జీలు అయితే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఒక కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ కూడా ఈ విధంగా ఉండాలన్నమాట. నాకైతే బ్యాటర్ చాలా చక్కగా కుదిరింది. అలాగే ఆయిల్ కూడా బాగా హీట్ అయింది. ఇంకా అరటికాయ పీసెస్ని బ్యాటర్లోకి ముంచుకొని ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. అలాగే మీరు డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. బజ్జీలు ఆయిల్లో వేసిన వెంటనే కాకుండా ఒక వన్ మినిట్ తర్వాత ఇలాగ పైకి కిందకి ఫ్లిప్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ నాకు గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయండి. ఇవి నేను తీసేస్తున్నాను. ఫస్ట్ బ్యాచ్ అరటికాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ బ్యాచ్ కూడా ఒకటి తర్వాత ఒకటి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై అయితే చేసుకున్నాను. సో అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. లోపల సాఫ్ట్గా, పైన లేయర్ క్రిస్పీగా చాలా బాగుంటాయి. బయట బండిలో దొరికే విధంగానే ఉంటాయండి టేస్ట్. అయినా అరటికాయ బజ్జీలు అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
పైన ఇలాగ కొన్ని ఆనియన్స్ వేసుకొని తింటే మాత్రం టేస్ట్ అయితే అద్దిరిపోతాయి. ఈ చల్ల చల్లటి క్లైమేట్లో సాయంకాలం పూట టీతో పాటు ఒక అరటికాయ బజ్జీని కూడా తింటే అబ్బా, ఇంకా దానికంటే ఏం కావాలి చెప్పండి. ఒకవేళ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.